సో అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి థ్యాంక్ యూ ఎట్స్ గో హెడ్ యా ప్లీజ్ యా విల్ గో ప్రత్యేకించి ఇది నిన్న పోస్ట్ జనసేన పార్టీ నడుపుతున్నప్పుడు స్టార్ట్ చేసిన సినిమాలు ఇవన్నీ వాటి నేపథ్యంలో ఎలక్షన్స్ అయిన తర్వాత పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత గవర్నమెంట్లో భాగస్వామ్యం తీసుకున్న తర్వాత చాలా కొంచెం ప్రత్యేక పరిస్థితుల్లో సినిమా చేయడం జరిగింది సో ఈ సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు సో మీరు అడగదలుచుకుంది ఏంటంటే ప్రింట్ మీడియా నుంచి కాబట్టి మీరు మాట్లాడండి సార్ ప్లీజ్ ఆసుకు మీరు మాట్లాడతారా సనాతన ధర్మానికి సినిమాకి సంబంధం ఉంది కదా సార్ మీరు ఎప్పటి నుంచో ఈ మధ్య సనాతన ధర్మాన్ని అంటే ఇది అంటే ఇదేంటంటే మెయిన్గా ఇందాక అందరికీ ఇంటర్వ్యూస్లో అదే చెప్తున్నాను ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైనది ఈ పర్టికులర్ సినిమా ఎందుకంటే కోహినూర్ డైమండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి దాని దాని చుట్టూ దాని రక్త చరిత్ర కూడా అది అలాంటి కోహినూర్ డైమండ్ మన విజయవాడ కృష్ణాన తీరం దగ్గర మనకున్న కొల్లూరు ఒకప్పుడు వజ్రాల గనులు ఉండే అక్కడ దొరికిన వజ్రం అలాగే మన మచిలీపట్నం విపరీతమైన అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి లావాదేవీలకి చాలా నిలయం ఉంది సో అలాంటి చోట జరిగే కదా ఇక్కడ జరిగిన ఈ కోహినూరు వజ్రం వెళ్ళి ఫైనల్గా కులీ కుతుబ్షా నుంచి మొఘల్ ఎంపరర్ దాకా వెళ్ళి మొఘల్స్ పాలనలో దట్టు ప్రత్యేకించి ఒక నియంతగా ఉన్న సొంత తమ్ముడిని కూడా సొంత అన్నయ్యని కూడా చంపి దారా సిక్కుని చంపేసిన ఔరంగజేబ్ తండ్రిని ఖైదులో పెట్టించిన ఔరంగజేబ్ అలాగే హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సిన సమయం అలాంటి పరిస్థితుల్లో తీసుకొచ్చి దేవాలయాలు కూల్చేసిన ఔరంగజేబ్ అలాంటి ఔరంగజేబ్ ఆసీనుడైన ఆసనం మీద నెమలసింహాసనం మీద ఉన్న కోహినూర్ని హీరో పాత్ర ఇవ్వబడుతుంది అది తీసుకురమ్మని అది అసైన్ చేయబడతారు సో అది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి సినిమాని ఒప్పుకోవడం జరిగింది ఇది దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు క్లోజ్ టు ఫైవ్ ఇయర్స్ పట్టింది టూ కరోనా వేవ్స్ బాగా ఇబ్బంది పెట్టినాయి ఫైనల్గా వచ్చేటప్పటికి మన మ్యాన్ మేడ్ డిజాస్టర్ గత ప్రభుత్వం చేసిన సమయంలో కరెక్ట్గా సినిమా చేద్దాం అనుకున్న సమయంలో చంద్రబాబు గారిని చేసేయడం నన్నేమో వైజాగ్లో ఇబ్బందులు పెట్టేయటం వీటన్ని చాలా డిఫికల్టీస్ వచ్చింది సినిమా పూర్తి చేయడానికి ఫైనల్గా గవర్నమెంట్ మారిన తర్వాత చేద్దాం అనుకుంటే చేసే టైంకి అడ్మినిస్ట్రేషన్ సిక్స్ మంత్స్ తర్వాత కరెక్ట్ ఇక్కడ ఈ ఈ ఆఫీస్కి క్యాంప్ ఆఫీస్ కొత్తపేట దూరంలో ఉన్న ఈ మిడ్ వ్యాలీ ఏరియాలో సెట్స్ చేసి రోజుకి కుదిరినప్పుడల్లా సెవెన్ టు నైన్ మార్నింగ్ షూటింగ్ చేస్తాం ఎప్పుడున్న సండేస్ కుదిరితే ఒకరోజు ఒక తొమ్మిది గంటలు చేయడం అలా జరిగింది సో ఫైనల్గా ఫినిష్ సినిమా ఫినిష్ పూర్తయింది ఈ కైండ్ ఆఫ్ యాక్షన్ అడ్వెంచర్ అలాగే ఈ చారిత్రాత్మక నేపథ్యం కాబట్టి కొంత జిజియా మీద ఒక రివోల్ట్ ఎలా ఉంటుంది అంటే ఒక హిందూగా నువ్వు అంటే క్యూలో నుంచొని ఫర్ బీయింగ్ హిందూ హ్యాడ్ పే ట్యాక్స్ సో అలాంటి ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి అండ్ మోర్ ఆఫ్ హోల్సమ్ ఎంటర్టైనర్ అని తప్ప దీంట్లో ఏ విధంగా పొలిటికలైజ్ అనేది ఏముంటుంది ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాదు నేను చేయటం వల్ల దీనికి ఇంకే ఇంకేదైనా రంగులు ఆపాదించబడతాయో నాకు తెలియదు కానీ బట్ నేను మటు సినిమా చేసినప్పుడు ఇట్ ఇస్ బియాండ్ పాలిటిక్స్ థ్యాంక్ యూ సో దాంట్లో ధర్మం అనేది ఒక ఎలిమెంట్ ఇందాక కూడా ఎవరు ఇంటర్వ్యూలో అడుగుతూ ఉన్నారు మీరు మేడం మీరు అడుగుతా అంటే సినిమాల్లోనూ రెండే ఒకటే చాయిస్ ఉంటుంది ఎయిదు ఫిల్మ్స్ ఆర్ పాలిటిక్స్ అట్ ది స్టేజ్ అంటే ఐ ఆప్టెడ్ ఫర్ పాలిటిక్స్ ఐ ఆప్టెడ్ ఫర్ సో టై నాట్ సినిమా పాలిటిక్స్ సో అందుకే నా ప్రయారిటీ పాలిటిక్సే అడ్మినిస్ట్రేషన్ పెట్టి నాకంటూ కొంత టైం ఉన్నప్పుడు దాన్ని బట్టి కేటాయించడం జరిగింది అట్లా సాధించడం ఏ సినిమాకి చేయని విధంగా ఫస్ట్ టైం ప్రమోషన్స్లో దిగారు మీరు ఇది చాలా ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి సార్ నేను మామూలుగా అయితే చేయను అంటే నా వల్ల నిర్మాతలు నష్టపోయారు అది కూడా ఎలా నష్టపోయారు ఒకటి కరోనా రెండు మ్యా న్యాచురల్ డిసాస్టర్ రెండది రెండు నేచురల్ డిజాస్టర్స్ ఇంకోటి మ్యాన్మేడ్ డిజాస్టర్ అడ్మినిస్ట్రేషన్ డిజాస్టర్ ఇక్కడ పొలిటికల్ ఇది ఇక్కడ సో మూడిటికి నిర్మాతలు బలైపోయారు సో దానికి నేను ఒక నైతిక బాధ్యత వహించి లేట్ అయిపోయిన సినిమాని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది అంతేగాని ఎందుకంటే నాకు నాకు రెమ్యునేషన్ కూడా దీనికి అదే ఇంకా హిట్ అయితే నాకు తెలియదు కానీ సో అలాంటి పరిస్థితుల్లో రిలీజ్ చేశాను ఎందుకంటే ముందు సినిమా ఆడాలి సినిమా రిలీజ్ అవ్వాలి నిర్మాత బయటపడాలి అన్న సద్దుద్దేశం అది కూడా ఏంటంటే నేను పాలిటిక్స్లో ఉండటం గత ప్రభుత్వం చేసిన మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ వీటన్నిటి వల్ల నలిగిపోయిన దానికి బలైపోయి నా నేను పొలిటిక్స్లో ఉన్నాను బలైపోయారు కదా ఇబ్బందులు పడ్డారు నిర్మాతలు అందుకని వాళ్ళందరి తరఫున నేను ఈ కనీసం ప్రమోషన్ చేయడం అనేది చాలా ఎసెన్షియల్ డ్యూటీ అనిపించింది నాకు అంతకుమించి మామూలుగా కొంత అవసరం ఉండేది కాదేమో సార్ ఆ సినిమా తీసినప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టు ఉన్నారు మీరు ఏంటి సార్ ఆ సినిమా తీసినప్పుడు కొంత ఇబ్బందులు కూడా పడ్డట్టు ఉన్నారు సమ్మర్లో కానీ నైట్ టైంలో షూటింగ్ చేయటం కానీ అంటే ఎలా అంటే నేను అంటే వైజాగ్ ఇక్కడికి వెళ్ళి వైజాగ్లో అరెస్ట్ అయ్యి మళ్ళీ వచ్చి నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఇలా చేశాను అంటే అరెస్ట్ అంటే చూశారు కదా ఎలా పెట్టారు అట్లాంటి పరిస్థితుల్లో మండు డెన్లో కానీ అంటే ఒక దస్ పార్ట్ అండ్ పార్ట్స్ దర్ ఇస్ నో కంప్లైంట్ అబౌటెట్ నాకేమనిపించింది అంటే ఈ ఇబ్బందులు పట్టడం ఒకటిను పార్టీని నడుపుతా ఏమాత్రం హోప్లెస్ పొలిటికల్ సిచ్యువేషన్లో ఉండి సినిమాలు చేస్తా పది రూపాయలకి పదిహేను రూపాయలకి టికెట్లు ఏదైనా రిలీజ్ అయితే ఇబ్బందులు పెడతా నాకు వీటన్నిటికీ దాటి అధిగమించి ఇక్కడ దాకా రావడం చాలా పెద్ద విజయం అనిపించింది టఫ్ సిచువేషన్ ఇక్కడ దాకా వచ్చి ఐమ్ గ్రేట్ఫుల్ ఫర్ ది సార్ అంటే అన్నీ ఆర్గానిక్ ఉంటాయి కదండి ఏదన్నా సహజంగా ఉంటాయి కొన్ని ఇబ్బందులు ఉంటాయి జరుగుతూ ఉంటాయి అంటే నాకేంటంటే నేను సినిమాని ఇప్పుడు ఒక అంటే నేను అది ఇప్పుడు మనం చాలాసార్లు నేను ప్రతి సభలో కూడా చెప్తాను ప్రతి చిన్న పనికి కూడా ఒక చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వస్తుంది అంటే ఏది కూడా ఒక బస్సు ఎక్కాలంటే ప్రతి సగటు మనిషి చిన్నపాటి యుద్ధం చేసి వెళ్ళాలి ట్రైన్లో వెళ్ళాలంటే చిన్నపాటి యుద్ధం చేసి సీట్ సంపాదించాలి అలాగే ఒక సినిమా చేయాలన్నా ఏం చేయాలన్నా ఒక సంఘర్షణ లేకుండా ఏమి ఉండదు అందుకని సంఘర్షణ జీవనంలో భాగం అయిపోయింది తప్ప నేను పర్సనల్గా నేను ఇవన్నీ సహజం అనుకుంటాను అందుకు మించి విల్ మూవ్ ఆన్ బట్ హౌ వెల్ వీ కెన్ స్టాండ్ వట్ ఎలా నిలబడగలం దాని మీద ఉంటుంది ఆలోచన ఇది ఫిక్షన్ క్యారెక్టర్స్ అసలు వాళ్ళు ఎవరో మాట్లాడారు దాని దృష్టికి తీసుకొచ్చారు కానీ అసలు సంబంధం లేదు అది సర్వాయి పాపన్న గౌడ్ అని చెప్పి అసలు సంబంధం లేదు దానికి దీనికి అసలు సంబంధం ఇది ఒక వన్ ఇస్ ఒక హై కాన్సెప్ట్ ఒకవేళ కోహినూర్ డైమండ్ని తీసుకొస్తే ఉంటుంది దాన్ని కొర్లు మన ఈ మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో పెరిగే ఒక ఇలాంటి వాతావరణంలో పెరిగిన ఒక ఒకడికి ఈ బాజీ తప్పు చెప్తే నిజాం నవాబు ఎలా ఉండొచ్చు ఈ హై కాన్సెప్ట్ దీంట్లో ఎక్కడా కూడా అది ఒక ఫిక్షస్ క్యారెక్టర్ తప్ప దాన్ని ఎక్కడా కూడా అసలు చారిత్రాత్మక ఆధారాలు ఉన్న పాత్ర అసలు అసలు కాదు డిఫరెంట్ డే వన్ నుంచి ఇట్స్ వెరీ క్వైట్ క్రియేటెడ్ క్యారెక్టర్ సార్ భీములా నాయక్ సంబంధించి అప్పుడు టికెట్ రేట్లు తగ్గించారు అయినా సరే హిట్ అయింది కానీ ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు అంటే ఆ రోజు టికెట్లు రేట్లు తగ్గిస్తే నిరుత్సాహపడాల ఈరోజు టికెట్ రేట్లు పెరిగితే కూడా ఆనందించట్లేదు భగవంతుని ఏదిస్తే తీసుకోవడం అదే తప్ప ఈరోజు గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ సినిమాకి ఇస్తే నేను ఖచ్చితంగా అది నేను ఆనందించేవాడిని కాదు కానీ ఇది అందరికి ఇచ్చారు కాబట్టి దాంట్లో నా నాకు ఇవ్వకపోతే అది వివక్ష చేసినట్టు ఉండదు అది కూడా తప్పవద్దు కదా అందుకని ఐ థింక్ ఇట్స్ ఇట్స్ పార్ట్ అండ్ పార్ట్స్ ఆ రోజు అలా జరిగింది ఈ రోజు ఎలా జరిగింది అంత మించి దీన్ని వేరెల్లో చూడాలకు వెళ్ళలేదు నష్టపోయడనే దేనికి మళ్ళీ చెప్పండి వినిపించట్లా విషయంలో టికెట్స్ సినిమా టికెట్స్ రేట్లు ఇచ్చాను ఖచ్చితంగా మేము నేను నష్టపోయాం నేను నష్టపోయాను నిర్మాతలు నష్టపోయారు ఒక ఐదు రూపాయలు రావాల్సిన చోట రూపాయి వస్తుంది అది ఓకే అనుకున్నాం భగవంతుడు ఈరోజు మనకి ఇచ్చిన రూపాయి రూపాయతో సతృప్తి పడదాం అని ఖచ్చితంగా నష్టపోయాం బట్ అది ఓకే ఎందుకంటే వాళ్ళు వచ్చిన సంస్కృతి ఎలాంటిది ప్రత్యర్థి కోపం ఉంటే చీనీ చెట్లు అరిగేయటం బత్తాయి చెట్లు అరిగేయటం ఆలోచన విధానం అలాంటి వాళ్ళకి ఆర్థిక మూలాల మీద కొట్టడం సహజం కాబట్టి అది మనం యుద్ధంలో దిగాం కాబట్టి మనం పొలిటిక్స్లో ఉన్నాం కాబట్టి పార్ట్ అండ్ పార్సల్ వీ విల్ టేక్ టేక్ ఇట్ ఫార్వర్డ్ దాన్ని వెనకడికి తీసే దాన్ని పార్ట్ అండ్ పార్సల్ వీ హ్యావ్ యాక్సెప్ట్